ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? కొబ్బరికాయ వలన ఎన్నో మనకు లాభాలు కలుగుతాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. అలాగే సంపద పెరుగుతుంది, శ్రేయస్సు కూడా పెరుగుతుంది. మరి కొబ్బరికాయ ఇన్ని పరిహారాలు చేస్తుందా అంటే ఈ వీడియోలో తెలుసుకుందాం. కొబ్బరికాయ ధార్మికంగా, ఆధ్యాత్మిక పరంగా మరియు వైద్య రంగాలలో అద్భుతమైన పండుగ చెబుతారు. మనిషిని ఉత్తమ ఆరోగ్యకరంగా మార్చగల శక్తి ఇది కలిగి ఉన్నది. ఈ కొబ్బరికాయను sri phalam అని కూడా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మిక పరంగా మరియు అద్భుతమైన సాధన. హిందూ మతంలో కొబ్బరికాయను సంపద ఫలంగా, దైవ స్వరూపంగా మరియు పవిత్ర ఫలంగా భావిస్తారు. కొబ్బరికాయను రోజువారీ ఆరాధనకు మరియు ఆహారం తయారీకి ఉపయోగిస్తారు. ఇది దైవారాధనను పరిపూర్ణంగా చేస్తుంది. దక్షిణ భారతదేశంలో కొబ్బరి పుష్కలంగా అందుబాటులో ఉన్నందున దాని ఉపయోగం మరియు భావనలు చాలా ముఖ్యమైనవిగా ఉన్నాయి. ఇక కొబ్బరికాయను గౌరవనీయమైన పూజ్యస్థితిలో ఉంచుతారు. దీనిని దేవునికి అర్పించడం ద్వారా మన భవిష్యత్తులో చాలా సానుకూల ఫలాలను పొందవచ్చు. కొబ్బరి అనే చిన్న పండు ఆధ్యాత్మిక పరంగా మన మనసులను ప్రకాశవంతం చేస్తుంది మరియు గొప్ప శక్తితో ఇంటి అభివృద్ధి మరియు శ్రేయస్సును పెంచుతుంది. హిందూ మతంలో కొబ్బరికాయను ఉపయోగించకుండా ఏ దేవతను పూజింపరు. కొబ్బరికాయలు వెల ఎక్కువగా ఉన్న ప్రదేశంలో వీటి వాడకం తక్కువగా ఉంటుంది. అలాగే కొబ్బరి కొరత ఉన్న ప్రాంతాల్లో దాని ఉపయోగం తక్కువగా ఉంటుంది. కానీ కొబ్బరికాయ గొప్పతనం ఏమాత్రం తక్కువ అయితే కాదు. ప్రతినిత్యం దేవునికి పండ్లు మరియు కొబ్బరికాయ నైవేద్యంగా సమర్పిస్తే 100 కిలోల అన్నప్రసాదం పెట్టినంత పుణ్యం లభిస్తుందని చెప్పబడుతుంది. కొందరు దైవశక్తులను కొబ్బరికాయ కలశంలోనికి ఆహ్వానించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో మరియు ఇంటి చుట్టుపక్కల వాతావరణంలో సానుకూల శక్తి సమతుల్యతను సృష్టిస్తుంది. క్రమం తప్పకుండా దైవారాధనలో కొబ్బరికాయను ఉపయోగించడం ద్వారా మీరు చాలా ఉత్తమ ఫలితాలను పొందుతారు. మరి ఆ ఫలితాలు ఏంటి, ఎలాంటి ఫలితాలు పొందవచ్చు అనేది తెలుసుకుందాం. కొబ్బరికాయ జీవితాన్ని చాలా మెరుగుపరుస్తుంది. ఎలా మెరుగుపరుస్తుందో చూద్దాం. కొబ్బరికాయలు చాలా పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉంటాయి. మంచి పనుల్లో దైవిక శక్తిని ప్రేరేపించడం. ఒకరు దైవిక సంకల్పంతో ఇంట్లోకి ప్రవేశిస్తే ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా నింపుతుంది. దైవిక శక్తి ఇంట్లో ఉండడానికి ప్రేరేపించడంతో పాటు ఇది జీవితంలో అనేక రకాలుగా శుభాలు సంప్రదింపులుగా ఉండేటట్లుగా, సమృద్ధిగా ఉండేటట్లుగా ఉపయోగపడుతుంది. ఇక మీ గెలుపు కోసం మీరు ఏదైనా పందెంలో లేదా న్యాయం కోసం పోరాడుతూ ఉంటే ఇంట్లో కొబ్బరికాయను ఉపయోగించి పూజ చేయండి. ఇంటి నుండి బయలుదేరిన తర్వాత కొబ్బరి తోటలో ఎర్రటి పువ్వును పూజించండి. మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు ఆ పువ్వును మీతో తీసుకెళ్ళండి. అప్పుడు మీరు ఖచ్చితంగా గెలుస్తారు. సానుకూల శక్తి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. ఇక చెడు కళ్ళ సమస్యను తొలగించబడుతుంది.
మీ కుటుంబం లేదా మీ మిత్రులపై మీకు చెడు కంటి చూపు ఉంటే మంగళవారం కొబ్బరికాయని ఎర్రటి వస్త్రంలో కట్టుకోండి. దృష్టిలోపం ఉన్న వ్యక్తి కోసం బట్టతో చుట్టబడిన కొబ్బరి ముక్కతో 7 సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను హనుమంతుడి పాదాల వద్ద ఉంచండి. సమస్యలు నివారించబడతాయి. ఇక ఉద్యోగం సజావుగా సాగాలంటే ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక సమస్య ఉంటుంది. కానీ కొన్నిసార్లు ప్రతి ఉద్యోగం చాలా ఇబ్బంది మరియు అడ్డంకులను కలిగిస్తుంది. అటువంటప్పుడు కొబ్బరికాయను మీ పడక గదిలో ఉంచుకోండి. తర్వాత రోజు ఉదయం ఆ కొబ్బరికాయని ఇతర పండ్లతో పాటు గణేష్ ఆలయంలో సమర్పించండి. అప్పుడు మీ పనులు సజావుగా సాగుతూ ఉంటాయి. ఇక తరచుగా సమస్యలు వస్తూ ఉంటాయి. మీరు జీవితంలో తరచు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటుంటే ఈ రకమైన చర్యను అనుసరించాలి. ఒక కొబ్బరికాయకు ఒక ఎర్రని బట్ట చుట్టండి. కొన్ని ఎర్రటి పువ్వులు మరియు కర్పూరంను దేవతకు అర్పించండి. ప్రతిరోజు దేవతారాధన మరియు ప్రార్థన చేయండి. సమస్యలు తొలగిపోతాయి. ఇక పేదరిక నిర్మూలన. మీరు తీవ్ర పేదరికంతో బాధపడుతూ ఉంటే ప్రతి శుక్రవారం కొబ్బరికాయను దేవి మహాలక్ష్మి వద్ద ఉంచి ప్రార్థించండి. ఆ తర్వాత ఆ కొబ్బరికాయను లాకర్ లేదా మీ పని పెట్టెలో ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల నెమ్మదిగా పేదరికం అనేది తొలగిపోతుంది. ఇక ఆర్థిక సంక్షోభం. మీరు ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటుంటే ప్రతి మంగళవారం కొబ్బరికాయ తీసుకొని ఆంజనేయ ఆలయానికి వెళ్ళండి. కొబ్బరికాయపై స్వస్తి గుర్తు రాయడానికి ఆంజనేయ విగ్రహం వద్ద ఉన్న సింధూరం ఉపయోగించి రాయండి. తర్వాత అక్కడే కూర్చొని హనుమాన్ చాలీస్ చదవండి. ఇలా 8 వారాలు క్రమంగా చేయండి. ఆర్థిక సంక్షోభాన్ని తగ్గించుకోండి. ఇక వ్యాపారంలో ఇబ్బందులు ఉంటే, మీరు వ్యాపారంలో నష్టపోతూ ఉంటే ప్రతి గురువారం 1.5 మీటర్ల పసుపు వస్త్రాన్ని తీసుకొని అందులో స్వీట్తో పాటు కొబ్బరికాయను చుట్టి విష్ణు ఆలయంలో సమర్పించండి. ఇది మీ సమస్యను తగ్గిస్తుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. ఇక శనిదేవాన్ని ఆరాధించాలి. మీ కుండలిలో శని దోషం లేదా శని బలహీనంగా ఉంటే ప్రతి శనివారం కొబ్బరికాయను గంగా మరియు యమునా నది నీటిలో వదలండి. అలా చేస్తున్నప్పుడు ఓం రామదూతయ నమః అనే మంత్రాన్ని జపించండి. అప్పుడు సమస్యలు తొలగిపోతాయి. ఈ విధానాన్ని వరుసగా 7 సార్లు చేయండి. శనితో సమస్యలు తొలగిపోయి హనుమంతుడి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఇక కాలసర్ప దోషాలు గాని ఉంటే, కాలసర్ప దోషం ఉంటే జీవితంలో మీరు చాలా బాధలు అనుభవించవలసి ఉంటుంది. మీరు ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటుంటే ఎండిన కొబ్బరికాయ పేదలకు దానం చేయాలి. ఇది కాలసర్ప దోషం ప్రభావాన్ని తగ్గిస్తుంది. జీవితంలో సమస్యలను, బాధల నుండి ఉపశమనం కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి 10 రకాలైన ఉపయోగాలు ఉన్న మీకు ఆర్థిక లాభాలు కానీ, శని దోషాలు కానీ, అలాగే ఇంట్లో ప్రతి ఏదైనా కీడు కానీ నష్టం కానీ కలుగుతూ ఉంటే నేను చెప్పిన 10 చిట్కాలు ఏవైతే ఉన్నావో తప్పకుండా ప్రయత్నించండి. అవి మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ కుటుంబానికి సంతోషంగా ఉంటాయి. ఇలా చేసి మీరు చూడండి, తప్పకుండా మంచి ఫలితాలను మీరు పొందబోతారు, మంచి ఫలితాలను అందుకోబోతారు. మరి కొబ్బరికాయ ఇన్ని పరిహారాలు, లాభాలు, ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు అన్నీ మనకి ఇస్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. మీరు మీ కుటుంబం సంతోషంగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.